హాయ్ అండి, welcome to gainers academy. మనం ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా ఈవీఎస్ క్లాసులను ఒక్కొక్కటిగా ఆలోచన చేస్తూ వస్తున్నాము. ఆల్రెడీ మనకు third class E V S semester one complete అయిపోయింది. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి సైన్స్ మొత్తం ఈవీఎస్ తర్వాత సైన్స్ అన్ని క్లాసులు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనండి. First third class semester one complete అయిపోయింది. ఇప్పుడు సెమిస్టర్ టూ, రెండో సెమిస్టర్లో మనకు ఉపయోగపడేవి tet డిఎస్సికి ఉపయోగపడేవి ఏమేమి ఉన్నాయో ప్రతి పాయింట్ మనం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేద్దాం. ఒక మాట చెప్తాను, థర్డ్ క్లాస్ అంటేనే చాలా చిన్నపిల్లలు, బేసిక్స్ వాళ్ళకు మొదలు పెడతాం. మనకు tet డిఎస్సిలో వీటిలో నుంచి తక్కువ వస్తాయి, కానీ ఖచ్చితంగా వస్తాయి. ఆ ఏవైతే ఇంపార్టెంటో నేను వాటిని మాత్రమే ఫోకస్ చేసి ప్రతి పాయింట్ క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మనకు ఆల్రెడీ సిక్స్ లెసన్స్ సెమిస్టర్ వన్లో చెప్పాను. ఇది సెవెంత్ లెసను, మన ఇల్లు, ఊరికి పోదాం ఎనిమిదో లెసను. నెక్స్ట్ మాట్లాడుకుందాం, ఆటలు వినోదము, దిక్కులు మూలలు, ఈ పునశ్చరణ అనేది మనకు అక్కర్లేదు. ఇవి మనకు ఈ లెసన్స్, ఈ ఐదు లెసన్స్ను ఇందులో మనము చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకసారి పైకి జరుగుతున్నాం చూడండి. ఫస్ట్ లెసన్ మన ఇల్లు అంటే ఏంటి, సెవెంత్ లెసన్, ఇది సెమిస్టర్ టూలో. ఇందులో ఫస్ట్ పేజ్లో మనం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. ఇంటి గురించి చెప్పడం అనేది మొదలుపెట్టారు. మనుషులు ఎలా మొదటి నుంచి బ్రతుకుతూ వచ్చారు. మొదట్లో గుహలలో బతికేవాడు, తర్వాత చిన్న చిన్న పూరిళ్ళు కట్టుకోవడం మొదలుపెట్టాడు, తర్వాత అప్డేట్ అవుతూ మట్టి ఇల్లులు కట్టుకోవడం మొదలుపెట్టాడు, తర్వాత పెంకుటిల్లు, తర్వాత డాబా ఇల్లు, దీన్నే పక్కా ఇల్లు కట్టుకోవడం, తర్వాత ఇప్పుడు బహుళ అంతస్తుల భవనాల్లో నివసించే స్థాయికి మనిషి వచ్చాడు. ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూడండి, ప్రజలు ఇండ్లను కట్టుకోవడానికి ఆధారపడిన అంశాలు, కారణాలు ఏంటంటే వాతావరణ పరిస్థితులు, అలాగే ఆర్థిక పరిస్థితులు. ఇల్లు కట్టుకోవడానికి ఇవన్నీ కారణాలు అవుతాయి. అక్కడ దొరికే లభ్యమయ్యే సామాగ్రి అంటే ఉదాహరణకు రాయలసీమ అనుకోండి, ఇక్కడ రాళ్ళు బాగా దొరుకుతాయి, అందుకు రాళ్ళతో ఎక్కువగా కట్టుకుంటారు. అదే కొండ ప్రాంతాలు అనుకోండి, వెదురులతో కట్టుకుంటారు, ఎందుకు అక్కడ దొరికే సామాగ్రిని బట్టి. నెక్స్ట్ స్థలము లభ్యత, స్థలం ఎక్కువగా ఉంటే పెద్ద ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నిస్తాం, లేదంటే ముంబై ఢిల్లీ లాంటి చిన్న చిన్న వాటంటే ఆ చిన్న దాంట్లోనే సరిపోయే ఇల్లు కట్టుకుంటాం. అంటే ఇవి మనల్ని ఇండ్లు కట్టుకోవడానికి ఉపయోగపడేవి. ఇక్కడ ఒక పర్సన్ గురించి మాట్లాడుతున్నాడు. ఈ చిన్నపిల్లలు కాబట్టి ఇంట్రొడక్షన్ లెవెల్. జోసెఫ్ అనే పిల్లోడు ఉన్నాడట. మేము రాతితో కట్టిన ఇళ్ళలో ఉంటాం. ఇక్కడ చూడండి, రాళ్ళతో కట్టిన ఇళ్ళలు. ఎందుకు అంటే ఇంటి గోడలు పైకప్పు రాతితో కట్టి ఉంటాయి. ఈ రకమైన ఇల్లు రాయలసీమ జిల్లాలో ఎక్కువగా కనపడుతుంది. అవును, మా రాయలసీమ జిల్లాలో ఇలాంటి రాతి అంటే మరి ఇంత దారుణంగా లేవు కానీ అప్డేట్ అయ్యాయి. కానీ రాతితో కట్టినవి ఇప్పటికీ మా రాయలసీమ జిల్లాలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ఇంకా ఇక్కడ నేర్చుకునేది ఏం లేదు. ఇక్కడ చూడండి ఒక పాయింట్ చాలా ఇంపార్టెంట్, దీంట్లోంచి ఫోకస్ చేసి ఒకసారి క్వశ్చన్ అడిగాడు. ఏమని అడిగాడు చూడండి. ఇక్కడ టెంట్లు వేసుకుంటున్నారు చూసినారా? ఏదైనా ఒక పని నిమిత్తం ఒక ఊరు నుంచి మరో ఊరికి వెళ్ళే వాళ్ళు టెంట్లు వేసుకొని బతుకుతూ ఉంటారు. ఈ టెంట్లు వేసుకొని బతికే వాళ్ళు వాళ్ళని ఏమంటారు? గుడారాలు అంటారు. ఈ గుడారాలు క్యాన్వాస్ గుడ్డతో తయారవుతాయి, గుర్తుపెట్టుకోండి. క్యాన్వాస్ గుడ్డతో క్యాన్వాస్ గుడ్డతో ఈ గుడారాలను తయారు చేయడం అన్నది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ పైకి జరుపుతున్నాను చూడండి. నెక్స్ట్ కారవాన్. ఈ పదాన్ని మనం చాలాసార్లు వింటూ ఉంటాం. ఎవరికి? సినిమా హీరో వాళ్ళకు, హీరోయిన్లకు కారవాన్ అని ఏర్పాటు చేస్తుంటారు చూస్తారా? అంటే దీని కారవాన్ అంటే అర్థం ఏంటంటే ఇది చక్రాలతో నిర్మించబడి ఉంటుంది. ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి నడవడానికి వీలుగా ఉండే ఒక నివాసం లాంటిది, గుర్తుపెట్టుకోండి. కారవాన్ అంటే చక్రాల మీద ఉంటున్న ఇల్లు అనుకోండి, అంతే సింపుల్గా అర్థమవుతుందా? దీన్ని కారవాన్ అంటారు. నెక్స్ట్ పైకి జరుపుతున్నాను చూడండి. ఏ ఇల్లు ఒక చోటు నుండి ఇంకో చోటానికి మార్చుకోవడానికి వీలుగా ఉంటాయో వాటిని తాత్కాలిక నివాసాలు అంటారు. అంటే లైక్ ఈ క్యారవాన్లు అని కానీ, ఇందాక గుడారాలని ఉన్నాయి చూసినారా, అలాంటి వాటిని ఏమంటారంటే తాత్కాలికమైన ఇల్లు అంటారు. అలా మార్చడానికి వీలు లేకుండా ఉన్న ఇళ్ళను శాశ్వత ఇల్లు అంటారు. అంటే మనము పక్కా ఇల్లు కట్టుకుంటుంటాం, ఫ్లాట్లు వేసుకుంటూ ఉంటాం కదా, రాతి గోడలతో కట్టేవి, సిమెంట్తో కట్టేవి, వీటిని శాశ్వత ఇండ్లు అంటారు. వీటికి మన ఉదాహరణ ఇంకా కొన్ని గురించి మాట్లాడదాం. మనకు కట్టుకుంటున్న ఇండ్లను బట్టి రెండు రకాలుగా విభజించారు ఇండ్లను. ఏంటంటే కచ్చా ఇండ్లని, పక్కా ఇండ్లని. ఇండ్లను రెండు రకాలుగా విభజించారు. అవి ఒకటి కచ్చా ఇండ్లు, పక్కా ఇండ్లు. ఏంటి కచ్చా ఇండ్లు అంటే మట్టి గడ్డిచే నిర్మింపబడిన ఇళ్లను కచ్చా ఇండ్లు అంటారు. ఇక్కడ కనపడుతుంది మట్టి పైన ఏం చేశారు, గడ్డితో కట్టుకున్నారు. అంటే ఒక మాటలో పూరి గుడిసెలు అనుకోండి. వీటిని వీటిని కచ్చా ఇండ్లు అంటారు, గుర్తుపెట్టు. కచ్చా ఇండ్లు. అన్ని గుడిసెలు కచ్చా ఇండ్లే, చాలా ఇంపార్టెంట్. అన్ని గుడిసెలన్నీ ఎలాంటివి? కచ్చా ఇండ్లే. ఎందుకంటే కింద మట్టితో కట్టుంటారు, పైన బోద కానీ ఏదో గడ్డి లాంటిది వేయడం అన్నది జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మరి పక్కా ఇండ్లు అంటే ఏంటి? ఇటుకలు ఇటుక ఇటుకలు ఇసుక ఇనుముతో నిర్మించబడిన ఇండ్లన్నీ పక్కా ఇండ్లు. ఈ రకమైన ఇల్లు చాలా దృఢముగా ఉంటాయి. ఇది ఇక్కడ కనపడుతుంది చూసినారా, ఇది చాలా దృఢంగా ఉంటాయి. వీటిని ఏమంటారంటే పక్కా ఇల్లు అంటారు. పైన ఉన్న వాటిని ఏమంటారు? కచ్చా ఇల్లు అంటారు. అది చాలా దృఢంగా ఏమీ ఉండవు. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేశాడు. సారీ వెయిట్ వెయిట్ ఈ కచ్చా ఇల్లు పక్కా ఇల్లు అయిపోయింది కదా, పైకి జరుపుతున్నాను చూడండి. ఇక్కడ మామూలుగా జంతువులు ఎక్కడ నివసిస్తాయని పిల్లలు చెప్పు, జంతువులు అడవులలో నివసిస్తాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క నివాసాలు ఉంటాయి, పక్షులు గూళ్ళల్లో నివసిస్తాయని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ నెక్స్ట్ పాయింట్, ఈ పాయింట్ మనకు చాలా ఇంపార్టెంట్ డిఎస్సికి. కొన్ని దానిలకు నివాసం లేని జంతువులు ఉన్నాయని మీకు తెలుసా? కొన్ని దానిలకు నివాసాలు ఉండవు.
నివాసం లేని జంతువులు. ఇప్పుడు ఎలుక ఉంది, కలుగుల్లో నివసిస్తుంది. పక్షి ఉంది, గూడులో నివసిస్తుంది. వాటికి నివాసాలు ఉన్నాయి. కానీ కొన్ని నివాసాలు లేని ఉన్నాయి కూడా ఉన్నాయి. ఏంటేంటి అంటే గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్, కోతులు, ఏనుగులు. వీటికి అడవిలో తిరుగుతూ ఉంటాయి, వాటికి ప్రత్యేకమైన నివాసాలు లేవు. అర్థమవుతుందా? ఏంటేంటి? కోతులు, ఏనుగులు, వీటికి ప్రత్యేకమైన నివాసాలు లేవు. నెక్స్ట్ పైకి జరుపుతున్నాను చూడండి. ఇక్కడ వడ్రంగి పిట్ట గురించి, వడ్రంగి మిగతాటి ఎన్ని పిచ్చుక ఇది మన ఇంట్లో గూడు కట్టుకుంటుంది రాసిన వడ్రంగి పిట్ట చెట్ల కాండమును ఆ కాండమును తెరిచి పెద్ద తొర్రలు చేసి నివాసాన్ని కట్టుకుంటారు. అందుకే ఇది వడ్రంగి పిట్ట. నెక్స్ట్ గిజిగాడు. నేను చదువుకునేటప్పుడు తెలుగులో ఏమో ఒక పాఠం ఉండేది గిజిగాడు అని చిన్నప్పుడు. ఆ గిజిగాడు పక్షి ఏం చేస్తుంది అంటే కర్రపులను ఉపయోగించి తన గూడును కట్టుకుంటుంది. ఇది కింద నుండి ప్రవేశించడానికి ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, కింద నుంచి పైకి వెళ్ళడానికి ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ఇంకా అంతే, అంతకుమించి ఏం లేదు. ఇక్కడ ఊరికి పోదాం, ఊరికి పోదాం ఫస్ట్ పేజీలో ఏం లేదు నేర్చుకోవడానికి. నెక్స్ట్ పేజీలో ఇక్కడ చూడండి, బస్సులు నిలుపు స్థలాన్ని ఏమంటారు? బస్ స్టాండ్ అంటారు. ఎవరికి? థర్డ్ క్లాస్ పిల్లలు కాబట్టి చాలా సింపుల్గా ఉంటుంది. బస్సులు నిలబెట్టే స్థలాన్ని ఏమంటారు? బస్ స్టాండ్ అంటారు, మనకు తెలుసు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన బస్సులన్నీ బస్ స్టాండ్లో నిలుపుతారు. అవును, బస్ స్టాండ్లో నిలుపుతారు. అక్కడ ప్రయాణికులు బస్సుల కోసం వేచి ఉంటారు. కూర్చోవడానికి అనువ అనువైన స్థలం అంటే ప్లాట్ఫామ్లు ఉంటాయి. మన బస్ స్టాండ్లో చూస్తూ ఉంటాం. ఇక్కడ నేర్చుకునేది ఏం లేదు, పైకి జరుపుతున్నాను చూడండి. ఇక్కడ ఒక పాయింట్ ఉంది, రోడ్డు మార్గాలు అంటే ఆ రవాణా విధానంలో ముఖ్యమైనవి రోడ్లు. రోడ్లు తయారీకి వాడే పదార్థాలను బట్టి ఆరు రకాల రోడ్లుగా విభజించారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎన్ని మనకు రోడ్లను ఎన్ని రకాలు అంటే ఎన్ని రకాలుగా విభజించారు, వాటి తయారయ్యే పరిస్థితిని బట్టి ఆరు రకాలు. నెంబర్ గుర్తుపెట్టుకుని సిక్స్. ఏంటేంటి? ఒకటి మట్టి రోడ్డు, రెండు గ్రావెల్ రోడ్డు, మూడు ఎర్రమట్టి రోడ్డు, పైకి జరుపుతున్నాను. నాలుగోది గ్రానైట్, గ్రావెల్ వేరు గ్రానైట్ వేరు, ఓకేనా. నెక్స్ట్ తార్ రోడ్డు, ఆరోది కాంక్రీట్ రోడ్డు. ఇలా అవి రెడీ అవుతున్న మెటీరియల్ను బట్టి ఆరు రకాలైన రోడ్లు మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనము నేర్చుకునేది ఏం లేదు, పైకి జరుపుతున్నాం చూడండి. ఇక్కడ ఒక విషయం ఉంది, సిగ్నల్స్ గురించి. రోడ్డు మీద ఉండే సిగ్నల్స్, ఎరుపు సిగ్నల్ పడినప్పుడు బండి ఆగిపోతున్నాయి, ఆకుపచ్చ సిగ్నల్ పడినప్పుడు వాహనాలు కదిలి ముందుకు పోతాయి. ఇది మనకు తెలుసు, పిల్లల కోసం చెప్పాడు. నెక్స్ట్ ప్రయాణేతర సౌకర్యాలకు ఉపయోగించే వాహనాలు. మనం ప్రయాణం కోసం ఉపయోగించే బస్సు, ఆటో ఇవన్నీ ఉంటాయి. ప్రయాణేతర వాహనాలు కూడా కొన్ని ఉంటాయి. అంటే వాటి ప్రయాణం కోసం వాడు వేరే పర్పస్. అంబులెన్స్ ఉంది, ప్రయాణం కోసం వాడడం. ఇదేది హాస్పిటల్ విషయంలో వాడతాం. రోడ్డు రోలర్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇవి ప్రయాణేతర వాహనాలు అంటే ఒకటి అంబులెన్స్, రెండోది రోడ్డు రోలర్. ఇది ప్రయాణానికి వాడడం, రోడ్డును రెడీ చేయడానికి వాడతాం. నెక్స్ట్ ఫైర్ ఇంజన్, ఇది ప్రయాణం కోసం వాడడం, అగ్నిమాపక సంబంధాలలో వాడతాం. ఫ్రొక్లైన్, ఇది ప్రయాణం కోసం వాడం. దేనికోసం వాడతాము? ఎర్త్ మూవర్స్గా వీటిని ఉపయోగిస్తాం. అర్థమవుతుంది? ఇవి ప్రయాణేతర వాహనాలు. నెక్స్ట్ లెసన్ మాట్లాడుకుందాం.
ఇందులో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఇందులో నుంచి మనకు చాలా క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. మాట్లాడుకోవడాన్ని ఏమంటారంటే భావ వ్యక్తీకరణం అంటారు. దీన్ని ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ అంటారు. ఇతరులకు మన భావ మా భావాలను, ఆలోచనలు తెలియపరిచే విధానాన్ని భావ వ్యక్తీకరణ అంటారు. భావ వ్యక్తీకరణ అంటే ఇతరులతో మనం మాట్లాడుతూ మన విషయాలు బయటికి చెప్తుంటాం కదా, దానిని భావ వ్యక్తీకరణ అంటారు. ఓకేనా? కమ్యూనికేషన్ ఇతరులతో. చూడడము, తల ఊపడము, కాళ్ళు చేతులు కదపడం మొదలైన శరీర సంజ్ఞల ద్వారా మన భావాలను ఇతరులకు తెలియజేస్తాం. మనము కండ్రెప్పలతో ఓకే అని అనుకో, ఆ సరే అని తల ఊపడము తల ఊపడము చేతులతో సంజ్ఞలు చేస్తూ చేతులు కాళ్ళు ఊపుతూ వీటి ద్వారా కూడా మన భావాలను ఇతరులకు తెలియజేస్తాం. ఇవి కూడా కమ్యూనికేషన్ సాధనాలే. ఏంటి? మన నోరొక్కటే కాదు, మన కళ్ళు, కాళ్ళు, చేతులు, తల ఊపడం ఇవన్నీ కమ్యూనికేషన్లో ఉన్న భాగాలే. నెక్స్ట్, నాకు తెలియదు అని మాట్లాడకుండా మనం ఏం చేస్తాము? సంజ్ఞల ద్వారా భావ వ్యక్తీకరణ చేస్తాం. ఎలా తెలియదంటే తలను అడ్డంగా ఊపుతాం. అంటే నా దాని అర్థం ఏంటి? నాకు తెలియదురా నాయన అని అర్థం. ఓకేనా? అంటే ఇక్కడ భావ వ్యక్తీకరణగా దేని వాడుతున్నాం మనము? తలను కూడా ఉపయోగిస్తున్నాం. అంటే అవయవాలను కూడా ఉపయోగిస్తాము. సంజ్ఞల ద్వారా కూడా చెప్పడం అన్నది జరుగుతుంది. మీకు తెలుసా? ఇవి తెలుసు అంటే నేర్చుకోవాల్సిందే. నృత్య కళాకారులు అంటే డ్యాన్స్ వేసేవాళ్ళు, మైమ్ కళాకారులు వివిధ రకాల సంజ్ఞల భాషను ఉపయోగిస్తారు. సంజ్ఞలు అంటే ఏంటి? చేతులతో చూపించడము, కొన్ని అలా అంటే సైగలు అంటారు చూసినారా, ఆ సంజ్ఞల ద్వారా ఉపయోగిస్తారు. అంటే మూగ వాళ్ళు వీళ్ళు కూడా. నృత్య కళాకారులు భావాలను వ్యక్తపరచుటకు ముద్రలను ఉపయోగిస్తారు. చాలా ఇంపార్టెంట్. నృత్య కళాకారులు తమ భావాలను వ్యక్తపరచుటకు దేన్ని ఉపయోగిస్తారంటారు? ఏంటి? ముద్రలు. ముద్రలు అంటే భరతనాట్యంలో చేతులు కొన్ని విధంగా చూపిస్తుంటారు కదా, వాటిని ముద్రలు అంటారు. ఏటిని ఉపయోగిస్తారు? ముద్రను ఉపయోగిస్తారు. సరే, భావ వ్యక్తీకరణ అన్నది మనకు రెండు రకాలు. ఒకటి మౌఖిక సంభాషణ, రెండవది శబ్ద సంభాషణ. మౌఖిక సంభాషణ అంటే వ్యక్తులు ఒకరితో ఒకరు ఫోన్ల ద్వారా కానీ పరస్పరం కానీ ప్రత్యక్షంగా మాట్లాడుకుంటారు. అంటే ఒకరికొకరు ప్రత్యక్షంగా కళ్ళ ముందరే ఫోన్ల ద్వారా అయినా కావచ్చు, లేకపోతే ప్రత్యక్షంగా కావచ్చు, ఎలాగైనా కానీ నోటితో మాట్లాడుకుంటాడు. దీన్ని ఏమంటారు? మౌఖిక సంభాషణ అంటారు. ఇంకొకటి రెండోది ఉంది శబ్ద సంభాషణ. అంటే వ్యక్తి తన భావాలను, ఆలోచనలు హావభావాల ద్వారా వ్యక్తపరుస్తాడు. హావభావాలు అంటే ఏంటి? ఎక్స్ప్రెషన్స్. ఇక్కడ చూడండి, ఈ ఈ ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్ ఎలా నవ్వు, ఇది షాడు, ఇదేదో ఇంకొకటి నాకు తెలియదు, ఇదేదో ఆశ్చర్యం, ఇదేదో ఒక ఆహారం చూసిన తర్వాత మనము ఒకటి లాలాజలం ఊరే విధంగా చేస్తుంటాం కదా, ఇది అంటే ఇవి ఏంటి? వీటిని హావభావాలు అంటారు. వీటిని హావభావాల ద్వారా కమ్యూనికేషన్ చేయడాన్ని శబ్ద సంభాషణ అంటే. శబ్ద అంటే సౌండ్ ఒకటే కాదు, హావభావాలను గుర్తుపెట్టుకోండి. ఏంటి? ఎక్స్ప్రెషన్స్. ఎక్స్ప్రెషన్స్ ద్వారా మనము మనలో ఉన్న భావాలను వ్యక్తీకరణం చేస్తాం. అంటే రెండు రకాలుగా చేస్తాం. మౌఖిక అంటే నోటి ద్వారా చెప్పడం ద్వారా, లేదా మన ఎక్స్ప్రెషన్ ద్వారా. ఇక్కడ పైకి కనపడదు ఇవన్నీ ఏంటనుకున్నాయి, వీటిని ఎమోజీలు అంటారు. భావ వ్యక్తీకరణ ఎమోజీలు అంటారు. నెక్స్ట్, భావ వ్యక్తీకరణ రెండు విధాలుగా జరుగుతుంది. ఏంటి? ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, పరోక్ష భావ వ్యక్తీకరణ.
ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ అంటే ఏంటి ఒకసారి చదువుతాను చూడండి. స్నేహితులతో, ఉపాధ్యాయులతో, తల్లిదండ్రులతో మాట్లాడము ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ అంటారు. అంటే డైరెక్ట్ మన పర్సన్తో మాట్లాడుతున్నాం, డైరెక్ట్. అక్కడ ఇన్ఫర్మేషన్ ఎలా పాస్ అవుతుంది? డైరెక్ట్ ప్రత్యక్షంగా అంటుంది. ఇక్కడ వ్యక్తుల భావ భావాలను, ఆలోచనలు వారి శరీర కదలికల ద్వారా వ్యక్తపరుస్తారు. ఇంకొక మంచి పాయింట్ ఏంటంటే మన షేక్ హ్యాండ్ ఇస్తాం చూసినారు, కరచాలనం అనేది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, డైరెక్ట్. ఇది చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు అడిగాడు దీని మీద. కరచాలనం అనగా ఏంటి అంటే ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, అంటే ఇద్దరు పర్సన్ మధ్య డైరెక్ట్ జరుగుతుంది అది, ఓకేనా. ఇంకోటి పరోక్ష భావ వ్యక్తీకరణ అంటాడు. అంటే ఏంటి, మనము దూరదర్శన్ అంటే టీవీ చూడడం ద్వారా లేకపోతే న్యూస్ పేపర్లు చదవడం ద్వారా సమాచారాన్ని తెలుసుకుంటాం. దీనిని పరోక్ష భావ వ్యక్తీకరణ అంటారు. అంటే అక్కడ ఇద్దరు పర్సన్స్ ఏం లేరు, అంటే మన మధ్యలో ఏముంది, టీవీ ఉంది, మన మధ్యలో ఏముంది, న్యూస్ పేపర్లు ఉన్నాయి, మన మధ్య పోస్ట్ కార్డ్స్ ఉంటాయి. అంటే ఇద్దరు వ్యక్తులు ప్రత్యక్షంగా కాకుండా వాళ్ళ మధ్య ఏదైనా ఒక మీడియేటర్ మాదిరి ఉంటే దాన్ని పరోక్ష భావ వ్యక్తీకరణ అంటారు. అంటే మనం ఉపయోగించే పోస్ట్ కార్డులు కానీ, ఫోన్ కాల్స్ కానీ, మెయిల్స్ కానీ, మెసేజ్లు కానీ, ఇవన్నీ ఏంటి, పరోక్ష భావ వ్యక్తీకరణగా ఉపయోగిస్తాము. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఇక్కడ పూర్వకాలంలో పాతకాలంలో ఏం చేశారంటే మన ఒక ఇన్ఫర్మేషన్ పంపించడానికి కొన్ని రకాలైన పద్ధతులు ఉపయోగించారు. వాళ్ళు ఏంది, డంకా ధ్వని చేయడం. ఇతర శత్రురాజులు ఎవడన్నా యుద్ధానికి వస్తున్నా అనుకోండి, ఎవడన్నా ఒకడు కోట మీద పెట్టేట వాడు డంకా సౌండ్ చేశాడు అంటే ఓహో శత్రువులు యుద్ధానికి వస్తున్నాడు. పొగ పెట్టడం, పొగ వేయడం, పొగ వే పొగ పెట్టడం వల్ల నేను ఇక్కడ ఉన్నా, నన్ను కాపాడండి అని చెప్పడానికి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ సంకేతాలు ఇవ్వడం, పావురాల ద్వారా లేఖలు పంపించడం, మనుషుల ద్వారా కానీ గుర్రపు స్వారీ చేసే వారి ద్వారా కానీ ఒక ప్రదేశం నుండి మరో ప్రాంతానికి వర్తమానాలు పంపించే వాళ్ళ ఆ కాలంలో ఇన్ఫర్మేషన్. కానీ ఈ రోజులు ఎలా పంపిస్తున్నాము, మెయిల్స్, మెసేజ్, మెసెంజర్స్లు, ఇంకొకటి ఇంకొకటి విధంగా మనం పంపించడం అనేది జరిగింది. ఇప్పుడు వినికిడి లోపం ఉన్న వ్యక్తులు తమ భావాలను ఎలా వ్యక్తపరుస్తారు? ఎలా వ్యక్తపరుస్తారంటే సంజ్ఞల ద్వారా. సంజ్ఞలు అంటే ఇలా సైగల ద్వారా. భావాలను సంకేతాల ద్వారా వ్యక్తపరచడాన్ని సంకేత భాష అంటారు. అంటే చెవిటి వారు కానీ మూగ దివ్యాంగులు ఏమని చేస్తారు, భావాలను వ్యక్తపరచడానికి సంకేత భా భాషను ఉపయోగిస్తారు. ఇదంతా మనకు ఇక్కడ ఒక పాయింట్ ఉంది, చాలా ఇంపార్టెంట్. పక్షులు పొలంలో ధాన్యపు గింజలు తినకుండా ఉండడానికి రైతులు ఏం చేస్తారు, దిష్టి బొమ్మలు పెడతారు. ఇక్కడ చూడండి, దిష్టి బొమ్మలు పెడుతుంటారు, ఇప్పటికీ పెడుతున్నాడు. కారణం ఏంటి, పక్షులు దిష్టి బొమ్మను చూసి ఓహో కాపలా మనిషి అని ఊహించుకుంటాయి. ఇది కూడా ఒక రకమైన భావ వ్యక్తీకరణే. అంటే ఒక వ్యక్తి తన భావాలను పక్షులతో ఎలా వ్యక్తపరుస్తున్నాడు, ఈ దిష్టి బొమ్మ ద్వారా వ్యక్తపరుస్తున్నాడు, నేనున్నానని దానికి ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నాడు. ఇది కూడా ఒక రకమైన భావ వ్యక్తీకరణే. చీమలు ఉన్నాయి, వాటి కాళ్ళు తల ద్వారా ఒకదానితో ఒకటి తమ భావాలను వ్యక్తపరుస్తాయి. చీమలు తమ తల ద్వారా కాళ్ళ ద్వారా తమ భావాలను వ్యక్తపరుస్తాయట.
నెక్స్ట్ వివిధ జంతువులు వివిధ పద్ధతుల ద్వారా భావాన్ని వ్యక్తపరుస్తాయి. ఈ రకరకాల పద్ధతులు ఎలా వ్యక్తపరుస్తాయి? దృశ్య భావ వ్యక్తీకరణ అంటే కంటికి కనిపించే విధంగా తమ ఫీలింగ్స్ బయటికి చూపించడం. ఏంటంటే తాబేలు, నత్త, ఈ రెండు ఉన్నాయి చూసినా తాబేలు కానీ నత్త కానీ బెదిరింపులకు గురైనప్పుడు రక్షణ కోసం తలను ముడుచుకుంటాయి. అంటే ఓహో అది ఏది తన చూపుల ద్వారా అంటే మనకు కనిపించే విధంగా తన భావాన్ని నేను భయపడుతున్నానని చెప్తుంది. కుక్కలు సంతోషంగా ఉన్నప్పుడు తోకను ఊపుతూ ఉంటాయి. అంటే అది మనకు చూపిస్తుంది నేను హ్యాపీగా ఉన్నాను అని. దాన్ని ఏమంటారు? దృశ్య భావ వ్యక్తీకరణ. అంటే మన కంటికి కనిపించే విధంగా మనకు కంటికి కనిపించే విధంగా తమ భావాలను వ్యక్తపరుస్తున్నాయి ఇవి. రెండోది శ్రవణ భావ వ్యక్తీకరణ అంటే సౌండ్ ద్వారా. ఏనుగులు గీంకారం ద్వారా దూరంగా ఉన్న ఇతరుల గుంపులతో మాట్లాడతాయి. అంటే సౌండ్ చేసి మాట్లాడుతున్నాయి. గుంపులో ఇతరుల తోడేళ్ళు ఏం చేస్తాయి? ఈలగొట్టి మాట్లాడుతున్నాయి. ఇక్కడ ఈలగొట్టడము, గీంకారం అనేది ఏంటి? శ్రవణ భావ వ్యక్తీకరణ, సౌండ్. మీ పెంపుడు జంతువులైన కుక్క మిమ్మల్ని నాకడం మీరు ఎప్పుడైనా గమనించారా? అంటే ఇదేంటి, కుక్కలు నాకుతుంటాయి కదా, ఈ కుక్క నాకడం అనేది ఏంటి ఏంటి స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ. ఏంటిది? స్పర్శ ద్వారా భావాలను వ్యక్తీకరణ చేయడం. కుక్క నాకడం అన్నది స్పర్శ ద్వారా భావాన్ని వ్యక్తపరుస్తుంది. నెక్స్ట్ చూద్దాం. అందులోనే కుక్కలు పిల్లులు తమ పిల్లలను నాకడం ద్వారా ప్రేమను వ్యక్తపరుస్తాయి. ఏం వ్యక్తపరుస్తాయి ఇక్కడ? ప్రేమ నాకడం ద్వారా ప్రేమను వ్యక్తపరుస్తాయి. అలా నాకడం ద్వారా వాటి పిల్లలను శుభ్రం చేస్తాయి. అంటే వాటికి ఉద్దీపనలు ఇస్తాయి, అంటే ఏదైనా ప్రేరణ లాంటివి ఏమైనా ఇస్తాయి. నెక్స్ట్ కోతులు బబులను ఏం చేస్తాయంటే ప్రేమను కనపరచడానికి ఒకదానికొకటి దువ్వుకుంటాయి. దువ్వుకుంటే ఇది ఎక్కడ చూడండి, కోతులు ఏం చేస్తాయి అంటే ఇక్కడ ఏంటి, ఈ కుక్క నాకడము, కోతులు దువ్వకడం తమ ప్రేమను వ్యక్తపరుస్తున్నాయి అక్కడ అని. మీకు తెలుసా? తెలుసా అంటే ఖచ్చితంగా తెలుసు. కానీ వాగల్ డ్యాన్స్ అనే తేనెటీ అనేది తేనెటీగలు ఒక రకమైన దృశ్య భావ వ్యక్తి. వాగల్ డ్యాన్స్ అనేది తేనెటీగలు చేస్తూ ఉంటాయి. ఇది కూడా ఏంటి, ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ, కంటికి కనిపించే విధంగా చేస్తుంటాయి. అంటే ఏంటి దాని భావం ఏంటి? కూలీ తేనెటీగలు ఆహారం యొక్క సమాచారాన్ని నాట్యం ద్వారా తెలపరుస్తాయట. మిగతా వాటి ఉంటాయి చూసినా రాణి రాణి తేనెటీగకు వీటికి ఏం చేస్తాయంటే ఇలా నాట్యం చేసి చూపిస్తాయి. అంటే ఏంటి, కళ్ళ ద్వారా చూపిస్తున్నాయి. అంటే ఏంటి, ఇది దృశ్య భావ వ్యక్తీకరణ, దృశ్య భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ రసాయనిక భావ వ్యక్తీకరణ. రసాయనిక భావ వ్యక్తీకరణ ఏముండదు చూద్దాం. పిల్లులు తమ వాసన గుర్తించడానికి వస్తువులపై రుద్దుతుంటాయి. ఇలా రుద్దుతూ ముందుకు వెళ్ళిపోతుంటాయి. అంటే దాని వాసన బట్టి ఏదో చెప్పాలనుకుంటుంది, నేను ఇటు దారిలో వెళ్ళిపోతున్నాను అని. పాములు, కుక్కలు శత్రువులు గుర్తించడానికి వాటి వాసన జ్ఞానాన్ని ఉపయోగిస్తాయి. ఏంటంటే పాములు, కుక్కలు శత్రువులను గుర్తుపట్టడానికి వాసనను ఉపయోగిస్తాయట. మనకు తెలుసు ఆ విషయం. అందుకే కుక్కలను డాగ్ స్క్వాడ్గా వాడతారు. పాములకు మంచి వాసన జ్ఞానము ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ పైకి ఆటలు వినోదం, దీంట్లో నుంచి కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ముందుకెళ్దాం. మొదటి పేజీలో ఏం లేదు నేర్చుకోవడానికి. ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అంటే అంటే లోపల ఆడే ఆటలను ఇండోర్ గేమ్స్ అంటారు. ఉదాహరణకు లూడో, చైనీస్ చెక్కర్స్, టేబుల్ టెన్నిస్ మొదలైనవి ఇండోర్ గేమ్స్, అంటే ఇంట్లో ఆడుకుంటాం. అవుట్డోర్ గేమ్స్ అంటే బయట బహిరంగంగా ఆడుకునేది ఏంటంటే కబడ్డీ, ఖోఖో, పైకి జరుపుతున్న చూడండి, క్రికెట్, వాలీబాల్, ఇవి అవుట్డోర్లో ఆడుతుంటాం, బయట ఆడుతుంటాం. వీటిని ఏమంటారు? అవుట్డోర్ గేమ్స్ అంటారు. ఖాళీ ప్రదేశాలు క్రీడా మైదానంలో ఆడే ఆటలను అవుట్డోర్ గేమ్స్ అంటారు. ఉదాహరణకు ఫుట్బాల్, బాస్కెట్బాల్, టెన్నిస్, టెన్నికాయిట్, ఇవన్నీ అవుట్డోర్ గేమ్స్. మనం స్కిప్పింగ్ ఆడుతుంటారు పిల్లలు, తాడాట, ఇండోర్ గేమా అవుట్డోర్ గేమ్ అంటారు. ఏంటది? అవుట్డోర్ గేమ్, అది బయట ఆడుతారు కాబట్టి. నెక్స్ట్ పైన మీకు తెలుసా, ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఏంటి? కబడ్డీ మన రాష్ట్ర క్రీడ, హాకీ మన జాతీయ క్రీడ. నెంబర్ ఆఫ్ టైమ్స్ జీకేలో కూడా అడుగుతున్నాడు వీటిని, అందుకే వీటిని నేర్చుకోండి. ఏంటి? కబడ్డీ మన రాష్ట్ర క్రీడ, రాష్ట్రానికి సంబంధించిన క్రీడ, హాకీ మన జాతీయ క్రీడ. నెక్స్ట్ ప్రాంతీయ ఆటలు గుర్తుపెట్టుకుని, ప్రాంతీయ ఆటలు, ఆడ మిస్టేక్ పడిపోయింది. ప్రాంతీయ ఆటలు అంటే మన లోకల్గా ఆడుకునేవి. ఏడు పెంకులాట మీరు ఎప్పుడన్నా విన్నారా? ఏడు పెంకులాట అంటే ఇలా మధ్యలో రాళ్ళు పెట్టి బంతితో కొట్టాలి, దీన్ని ఏడు పెంకులాట. కోతి కొమ్మచ్చి, బొంగరాలాట, పులిమేక, ముక్కు గిల్లే ఆట, తొక్కుడు బిల్ల, నేలబండ, కర్రా బిల్ల, ఇవన్నిటిని ఏమంటారంటే ప్రాంతీయ ఆటలు అంటారు. నోట్ చేసుకోండి, వీటన్నిటిని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ పైకి జరుపుతున్నా, ఇక్కడ నేర్చుకునేది ఏం లేదు. మనం క్రికెట్, టెన్నిస్, వాలీబాల్, బాస్కెట్బాల్ మొదలైనవి బాల్తో ఆడుకుంటాం. మనకు మనకు తెలుసు, పిల్లలకు తెలుసు కాబట్టి చెప్తున్నాడు. దేంతో ఆడుకుంటారంటే బాల్తో ఆడుకుంటాం. సరే, నెక్స్ట్ బాలురు బాలికలు ప్రపంచంలో అన్ని పనులు చేయడానికి సమాన సామర్థ్యం కలిగి ఉంది. ఓహో, ఓన్లీ ఈ గేమ్ అబ్బాయిలకే, ఈ గేమ్ అమ్మాయిలకే అనేది ఏం లే, అన్ని దాంట్లో పనులు చేయడానికి సమాన సామర్థ్యం ఇద్దరికి ఉన్నాయి, కానీ అలా జరిగిపోతున్నాయి ప్రజెంట్. నెక్స్ట్ ఆటల వల్ల ఉపయోగాలు చాలా ఇంపార్టెంట్. వీటిలోంచి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కాబట్టి మనకు వీటిలోంచి అడుగుతున్నాడు. ఆటల వల్ల అంటే క్రీడల వల్ల పిల్లలకి ఏమేమి ఉపయోగం? ఆనందం, ఆరోగ్యం పొందుతారు. పరస్పర సహకారం, ఎందుకంటే గేమ్లో ఒకరికొకరు పరస్పర సామర్థ్యం ఇవ్వడం వల్ల వాళ్ళలో ఉన్నత వ్యక్తిత్వ లక్షణాలు అభివృద్ధి చెందుతాయి. జట్టు పని చేయడానికి సంసిద్ధం అంటే ఒక టీమ్గా వర్క్ చేయడానికి ఉపయోగపడతాయి. ఏకాగ్రత, సహనం అభివృద్ధి చెందుతాయి. గేమ్ మీద కాన్సన్ట్రేషన్ వల్ల వీళ్ళలో ఏకాగ్రత పెరుగుతాయి. అపజయాన్ని అంగీకరించడం, విజయాన్ని ఆనందించడం వంటి జీవన నైపుణ్యాలు అలవర్చుకోవచ్చు. తమ వంతు వచ్చే వరకు ఓపికతో ఎదురు చూస్తాం. ఖోఖో అనుకోండి, వాళ్ళ వంతు వచ్చేందుకు ఓపికగా పక్కన కూర్చోండి. ఆ ఓపిక అన్నది ఇలాంటివి ఎన్నో ఉపయోగాలు నడిపిస్తాయి. ఇక్కడ చూడండి, పొడుపు కథలు ఇచ్చారు. ఆ పొడుపు కథలు ఆటలతో జతపరచాలట. ఏంటంటే, నువ్వు పామును చేరుకున్నప్పుడు భయపడకు, ఎక్కడం దిగడం ఈ ఆటలో అతి సహజం. ఏ ఆటలో? వైకుంఠపాళి అని ఒక ఆటల. అంటే ఇక్కడ ఉన్న పొడుపు కథకు అర్థం ఏంటి? వైకుంఠపాళి. ఇది నేర్చుకోవాలి. నడుపు నలుపు గలు నలుపు తెలుపు గల్ల మధ్యన రాజు రాణి. ఏంటిది? చదరంగం, నలుపు తెలుపు. నెక్స్ట్ రంగురంగుల గాజు బంతుల గురి చూసి కొడితే అన్నీ నీ సొంతం. ఏంటి? గోళీల ఆట, గోళీలు ఆడే ఆట. రెక్కలు లేని కానీ ఎగరగలదు, ఆకాశంలో పైకి వెళ్ళుతుంది. ఏంటి ఏంటది? ఇది గాలిపటం. ఓకేనా. నెక్స్ట్ దిక్కులు మూలలు. లాస్ట్ దిక్కులు అంటే తెలుసుకో, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం, ఈ సైడ్ ఉండేటి మూలలు. సింపుల్గా అంతే. వీళ్ళ పరిచయం చేస్తున్నాడు, మనం కూడా అదే చూసుకుందాం. మనం ఉదయాన్నే తూర్పున సూర్యునికి ఎదురుగా నిలబడితే మనం ముందున్నది తూర్పు, మన వెనక ఉన్నది పడమర, ఎడం వైపు ఉన్నది ఉత్తరము, కుడివైపు ఉన్నది దక్షిణము. ఇక్కడ చూడండి, అన్ని దిక్కులు స్థిరంగా ఉంటాయి, ఎప్పటికీ మారవు. ఉత్తరం నుండి లెక్ గణించబడతాది. ఎప్పుడైనా కానీ దిక్కులను ఎక్కడి నుంచి కొలుస్తారు అంటే మన తూర్పు నుంచి అనుకుంటా, కాదు కాదు, గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా ఉత్తరం నుండి, నార్త్ నుండి. ఓకేనా. పైకి జరుపుతున్నాను. ఇక్కడ దిక్కులు మూలలు, ఇది చాలా ఇంపార్టెంట్. కన్ఫ్యూజ్ అవుతుంటారు, మనకు తెలుగులో కన్ఫ్యూజ్ అవుతాయి, ఇంగ్లీష్లో పెద్దగా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. మనకు ఇక్కడ చూడండి, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం. ఓకే, అర్థమైంది కదా. ఈ రెండు దానికి మీకు అర్థమైతే రెండు దిక్కుల మధ్య ఉన్నదాన్ని ఏమంటారంటే మూల అంటారు. ఇక్కడ ఉత్తరము తూర్పు, దీని మధ్య ఉన్నదాన్ని ఈశాన్యం అంటాము. ఈ రెండు దాళ్ళ మధ్య ఆగ్నేయము, ఈ రెండు దాళ్ళ మధ్య ఉండే నైరుతి, ఈ రెండు దాళ్ళ మధ్య ఉన్నది వాయువు. మనకు క్వశ్చన్ పేపర్ మనకు ఇంగ్లీష్లో కూడా ఉంటుంది కాబట్టి వీటిని తెలుగులో గుర్తుపెట్టుకోవడం కష్టం. అందుకోసమే ఈ రెండు దాళ్ళ మధ్య గుర్తుపెట్టుకోవాలంటే ఇంగ్లీష్లో ఈజీ. ఏంటి ఉత్తరము తూర్పు అని మధ్య ఉన్న మూలని ఏమంటారు అంటే ఉత్తరాన్ని నార్త్ అంటారు, దీన్ని ఈస్ట్ అంటారు కదా, అంటే నార్త్ ఈస్ట్ ఈజీగా కనుక్కోవచ్చు. తూర్పు దక్షిణ మధ్య ఉన్నదాన్ని ఏమంటారు? మన దక్షిణాన్ని సౌత్ అంటారు, తూర్పుని ఈస్ట్ అంటారు, సౌత్ ఈస్ట్. అలా ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీ. దక్షిణము పడమర, ఈ రెండు దాని మధ్య సౌత్ వెస్ట్, పడమర ఉత్తరము నార్త్ వెస్ట్. ఒకవేళ నేను చదువుకునేటప్పుడు వీటిని గుర్తుపెట్టుకోవాలంటే మా సార్ చెప్పింది ఏంటంటే అదే మీకు చెప్తున్నాను, చిన్న కోడు ఆవు నెయ్యి, ఆవు నెయ్యి అని గుర్తుపెట్టుకోమన్నాడు. ఇక్కడ చూడండి, ఇలా మనం రాసుకున్న తర్వాత ఇక్కడ ఆవు, ఆ అంటే ఆగ్నేయము, ఊ అంటే వాయువ్యము, నెయ్యి, నే అంటే నైరుతి, ఈ అంటే ఈశాన్య, ఆవు నెయ్యి. మీరు ఇష్టం ఎట్టైనా గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లో అయితే సింపుల్గా అయిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ మీకు తెలుసా? తెలుసు అంటే ఇక్కడ ఖచ్చితంగా నేర్చుకోండి. పురాతన కాలంలో నావికులు ఏం చేసేవాళ్ళు? సూర్యుడు అంటే నావికులు అంటే ఓడలలో ప్రయాణం చేసేవాళ్ళు. సూర్యుడు నక్షత్రాల పవనాల దిశను బట్టి దిక్కులను కనుగొనేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే సూర్యుడు నక్షత్రాలు పవన దిశలను బట్టి ఈ మూడింటి బట్టి దిక్కులను కనుక్కునేవాళ్ళు. ఎందుకంటే ఆ కాలం వాళ్ళకి తెలియదు కాబట్టి. నేటి కాలంలో మనకు దిక్సూచి అన్నది వచ్చింది. ఇది ఇక్కడ చూసినారా, దిక్సూచి. అలాగే జీపీఎస్ గ్లోబల్ పొజిషన్ సిస్టంలో ఉపయోగించి దిక్కులను కనుగొంటున్నాము. ప్రజెంట్ జీపీఎస్ అన్నది బాగా అప్డేట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఏదైనా ఒక బాగా తెలిసిన ప్రాంతం సమీపంలో చిరునామాను సులువుగా కనుక్కోవచ్చు. ఈ తెలిసిన ప్రదేశాన్ని ఏమంటారంటే మైలురాయి అంటారు. ఉదాహరణకు ల్యాండ్ మార్క్ అంటారు చూసినారా, Land mark. మీ ఇల్లు ఎక్కడుంది? అది పోస్ట్ ఆఫీస్ దగ్గరగా ఉంది. ఆ పోస్ట్ ఆఫీస్ ఏంటి? Land mark. మీ ఆఫీస్ ఎక్కడుంది? ఎక్కడ? బిఎస్ఎన్ఎల్ టవర్ దగ్గర ఉంది. ఆ బిఎస్ఎన్ఎల్ టవర్ అనేది ఏంటి? Land mark. దీన్ని తెలుగులో మైలురాళ్ళు అంటారు, వీటిని ల్యాండ్ మార్కులు అంటారు. ఏదైనా బాగా తెలిసిన ప్రాంతం సమీపంలో చిరునామా సులువుగా కనుక్కోవడానికి వీటిని ఉపయోగిస్తాం. ఉదాహరణకి వీటిని ఏంటి? పాఠశాల, వైద్యశాల, పంచాయతీ కార్యాలయం, వీటిని ల్యాండ్ మార్కులుగా మనము ఉపయోగించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనండి. ఇది ఇంతటితో మనకు థర్డ్ క్లాసు పూర్తిగా అయిపోయింది ఈవీఎస్. ఇంకా ఇంతకుమించి ఏం లేదు ఇందులో నేర్చుకోవాల్సింది. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ గురించి ఆలోచన చేద్దాము. త్వర త్వరగా అన్ని క్లాసులు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. Thank you very much. Thank you అండి.